Hello friends, welcome to Raja Tech TV. ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చారు. వీరందరి ఖాతాలో 30,000 రూపాయలు జమ చేయబోతున్నారు. ఎందుకు జమ చేయబోతున్నారు, ఏ ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు జమ చేయబోతున్నారు, దీనికి సంబంధించి కంప్లీట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు. వీడియోని 1 నిమిషం 2 నిమిషాలు చూస్తున్నారు. వీడియోని 1-2 మినిట్స్ చూస్తే మీకు మ్యాటర్ అయితే అర్థం కాదు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ని విజిట్ అయ్యారో తప్పకుండా మన వీడియోని ఒక లైక్ వేసి, వీడియోని షేర్ చేసి, ఛానల్ని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పాలనపై పూర్తి స్థాయిలో సమీక్ష అలాగే ఫోకస్ పెట్టారు. పరిష్కారాలు, ప్రతి సమస్యకు పరిష్కారాల దిశగా అడుగులైతే వేస్తున్నారు. తాజాగా రైతుల సమస్యలపై దృష్టి సారించారు. మామిడి రైతుల ఇబ్బందులపై స్పందించి న్యాయం అయితే చేస్తున్నారు.
ఇక ఏపీలో కూటమి కనీ విని ఎరుగని మెజారిటీతో భారీ విజయం సొంతం చేసుకుంది.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు పతనంపై రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
దీంతో ఇప్పుడు ఈ పథకాలను ఎలా అమలు చేస్తారనేది రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది.
ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో తోతాపురి మామిడి పండ్లు మనకి ఏవైతే ఉంటాయో వాటికి 30,000 రూపాయల వరకు డబ్బులను అయితే ఫిక్స్ చేశారు. ఈ మేరకు రైతులకు పల్ప్ ఫ్యాక్టరీలు చెల్లించాలని ఆదేశించారు. అంతకన్నా తక్కువ చెల్లిస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని చెప్పి అయితే మనకి వెల్లడించారు. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్లకు షణ్మోహన్, ప్రవీణ్ కుమార్కు సీఎం గారు ఈ ఆదేశాలను అయితే జారీ చేశారు. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మనకేంటంటే 2.87 లక్షల ఎకరాలు అయితే మామిడిని రైతులు సాగు చేస్తున్నారు. అలాగే చిత్తూరు జిల్లాలో ఏంటంటే మనకి 1,50,000 ఎకరాల్లో అయితే ఈ పంటను సాగు చేస్తున్నారు. తిరుపతి జిల్లాలో 1,37,000 ఎకరాల్లో అయితే మామిడి పంటను సాగు చేస్తున్నారు. ఇందులో 90% మనకేంటంటే తోతాపూరి మామిడి పండ్లే ఉంటాయి. మిగిలిన 10% ఏంటంటే టేబుల్ వెరైటీస్, బెనిషా, మలగోబు వంటి రకాలైతే సాగు చేస్తారు. అలాగే రైతులు ఎంతో కాలం నుండి ఆసక్తిగా ఎదురు చూస్తున్న pm kisan Samman నిధుల గురించి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక తీపి ప్రకటన చేసింది. కేంద్రంలో మరోసారి ఎన్డీఏ సర్కార్ కొలువుదీరింది. వరుసగా మూడోసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసి రైతులకైతే తీపి కబురు అందించారు. ఇందులో భాగంగా వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన pm kisan Samman నిధి యోజన పథకానికి సంబంధించి మనకి 17వ విడత నిధులు మనకి ఈ నెల 18వ తేదీనైతే విడుదల చేయబోతున్నట్లు తాజాగా కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక pm kisan Samman నిధి యోజన పథకం కింద మొత్తంగా 6,000 రూపాయలనైతే ఖాతాలో వేయనుంది. ఈ నేపథ్యంలో మనకేంటంటే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ నెల 18వ తేదీన దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ pm kisan Yojana నిధులను అయితే విడుదల చేయనున్నట్లు తాజాగా తెలిపారు. ఇక pm kisan Samman నిధి యోజన పథకానికి సంబంధించి రైతులైతే ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది.
ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసి ఉంటారో వారికి మాత్రమే ఖాతాలో 2000 రూపాయలు జమ అవుతాయి. కొత్తగా ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకునే వారు ఉంటే వెంటనే నమోదు చేసుకోవాలి. అలాగే ఆల్రెడీ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన వారైతే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక మనకు అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే సీఎం చంద్రబాబు గారు రైతు భరోసా ద్వారా రైతుల ఖాతాలో భారీగా ఆర్థిక సాయాన్ని పెంచనున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే వెలువడనుంది. ఫ్రెండ్స్, మీ ఖాతాలో గతంలో pm kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి డబ్బులు పడి ఉంటే ఎంత పడ్డాయో కింద కామెంట్ చేయండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న పథకాలపై కూడా మీ కామెంట్ను తెలియజేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.